పాకిస్తాన్ సీమాంతర ఉగ్రవాదంపై భారత్ జరుపుతున్న పోరు గురించి ప్రపంచ దేశాలకు వివరించేందుకు పలువురు ఎంపీలతో కూడిన 7 అఖిలపక్ష బృందాలు 33 దేశాల్లో పర్యటిస్తున్నాయి. ఈ బృందాలు పాకిస్తాన్ ఉగ్రవాదానికి మద్దతు ఇస్తున్న వాస్తవాలను, భారతదేశం ఉగ్రవాదంపై జీరో టాలరెన్స్ విధానాన్ని వివరిస్తున్నాయి. ఏ బృందం ఏ దేశంలో ఉందో వివరాలు ఈ కథనంలో చూద్దాం.
పహల్గాం ఘటన నేపథ్యంలో భారత్ పాకిస్తాన్పై దౌత్య పోరు కొనసాగిస్తోంది. 7 అఖిలపక్ష బృందాలను వివిధ దేశాలకు పంపించింది. అందులో భాగంగా ఈ బృందాలు వివిధ దేశాల్లో పర్యటిస్తూ భారత్ ఉగ్రవాదంపై జీరో టాలరెన్స్ విధానాన్ని వివరిస్తున్నాయి. గ్రీస్ రాజధాని ఎథెన్స్లో డీఎంకే ఎంపీ కనిమొళి నేతృత్వంలోని బృందం గ్రీస్ ఉప విదేశాంగ మంత్రి Tassos Hatzivassiliou, India Greece friendship group అధ్యక్షురాలు మరియా ఆంటోనియో, ఎంపీ క్రిస్టోస్ డెర్మన్సోపోలోస్లతో సమావేశమైంది. హెలెనిక్ పార్లమెంట్లో జరిగిన ఈ సమావేశంలో కనిమొళి మాట్లాడుతూ భారత్పై దాడి జరిగినప్పుడు అన్ని రాజకీయ పక్షాలు ఏకతాటిపై నిలుస్తాయని చెప్పారు. పాకిస్తాన్ రక్షణ మంత్రి ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూలో తాము ఉగ్రవాద కార్యకలాపాలు నిర్వహిస్తున్నామని చెప్పడం ద్వారా వారి ఉద్దేశాలు స్పష్టమయ్యాయని తెలిపారు. భారత్ ఈ దాడులకు బాధ్యతాయుతంగా స్పందించి సాధారణ పౌరులను లక్ష్యంగా చేసుకోకుండా కేవలం ఉగ్రవాద శిబిరాలను మాత్రమే ధ్వంసం చేసిందని పేర్కొన్నారు. భారత్కు గ్రీసు మద్దతు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు. క్రిస్టోస్ డెర్మెన్సోపోలోస్ కనిమొళికి సత్కార గుర్తుగా బహుమతి అందజేశారు. ఇండోనేషియా రాజధాని జకార్తాలో జేడీయూ ఎంపీ సంజయ్ కుమార్ ఝా నేతృత్వంలోని బృందం ఆసియాన్ కార్యదర్శి డాక్టర్ కావ్ కిమ్ హోర్న్తో సమావేశమైంది. Indonesia inter parliamentary cooperation committee vice chairperson Mohammad Hussein Fadlullah, Indonesia India friendship group chairperson Mohammad రోఫ్కీతో భారత బృందం చర్చలు జరిపింది. ఈ సందర్భంగా ఫాద్లుల్లో మాట్లాడుతూ ఇండోనేషియా భారత్ మధ్య సంబంధాలను బలోపేతం చేయాలని అన్నారు. ఇటీవల ఇండోనేషియా బ్రిక్స్లో చేరడానికి భారత్ మద్దతు ఇచ్చిందని గుర్తు చేశారు. ఉగ్రవాదం ప్రపంచంలో ఎవరూ కోరుకోని విపత్తని పేర్కొన్నారు. ఇండోనేషియా ఇండియా దేశాల మధ్య బలమైన సంబంధాలు కొనసాగుతున్నాయని తెలిపారు. కాగా ఈ బృందం జపాన్, దక్షిణ కొరియా, సింగపూర్లను సందర్శించిన తర్వాత ఇండోనేషియా చేరుకుంది. ఇటలీ రాజధాని రోమ్లో బీజేపీ ఎంపీ రవిశంకర్ ప్రసాద్ నేతృత్వంలోని బృందం ఇటలీ సెనేట్ విదేశాంగ రక్షణ కమిటీ అధ్యక్షురాలు స్టెఫానియా క్రాక్సీతో సమావేశమైంది. దక్షిణాఫ్రికాలో ఎన్సీపీ, ఎస్సీపీ ఎంపీ సుప్రియా సూలే నేతృత్వంలోని బృందాన్ని కేప్టౌన్లోని భారత కాన్సుల్ జనరల్ రూబీ జస్ప్రీత్ స్వాగతించారు. సౌదీ అరేబియా రాజధాని రియాద్లో బీజేపీ ఎంపీ బైజయంత్ పాండా నేతృత్వంలోని బృందాన్ని భారత రాయబారి డాక్టర్ సుహెల్ అజాజ్ ఖాన్ స్వాగతించారు. ఈ బృందం రియాద్లోని భారత రాయబార కార్యాలయంలో మహాత్మాగాంధీ విగ్రహానికి పుష్పాంజలి ఘటించింది.
ఈ అఖిలపక్ష బృందాలు UAE, UK, France, Germany, European Union, Egypt, Qatar, Japan, దక్షిణ కొరియా, సింగపూర్ వంటి దేశాలను సందర్శిస్తూ పాకిస్తాన్ ఉగ్రవాదానికి మద్దతిచ్చే వైఖరిని బహిర్గతం చేస్తున్నాయి. భారత్ శాంతిని కోరుకుంటున్నప్పటికీ ఉగ్రవాదాన్ని సహించబోమని స్పష్టం చేస్తున్నాయి. ఈ దౌత్య పోరు ద్వారా భారత్ తన ఐక్యతను, ఉగ్రవాదంపై దృఢమైన సంకల్ప